ఇక ఏపీ మంత్రి నారా లోకేశ్ విమాన ప్రయాణాలకు ప్రభుత్వ సొమ్మును వినియోగిస్తున్నారంటూ వస్తున్న ఆరోపణలపై టీడీపీ నేతలు స్పష్టతనిచ్చారు. ఆయన తన పర్యటనలన్నింటికీ సొంతంగానే ఖర్చు చేస్తున్నారని, ఈ ఆరోపణ పూర్తిగా అవాస్తవమని తేల్చి చెప్పారు. కావాలనే ఓ వర్గ మీడియా తప్పుడు ప్రచారం చేస్తోందని వారు మండిపడ్డారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి లోకేశ్ పర్యటనల నిమిత్తం విమాన ప్రయాణ ఖర్చులకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ధనాన్ని వినియోగించలేదు. వివిధ ప్రాంతాలకు అధికారిక పర్యటనలు, పెట్టుబడుల సాధనకు వెళ్లినప్పుడు స్పెషల్ రెగ్యులర్ విమానాల్లో ప్రయాణానికి ఆయన సొంత నిధులనే ఖర్చు పెట్టారు. లోకేశ్ పర్యటనలకు ఎంత ఖర్చు అయిందని ఆర్బీఐ కార్యకర్త సురేష్ బాబు సమాచార హక్కు చట్టం కింద అడిగారు. ఆయన పర్యటనలకు ప్రభుత్వ సొమ్ము వెచ్చించలేదని ఆయా శాఖలు బదులిచ్చాయి. ఇక జగన్కు చెందిన పత్రికలో లోకేశ్ 77 సార్లు హైదరాబాద్కు విమానంలో వెళ్లారని, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారని కథనం ప్రచురించడాన్ని టీడీపీ నేతలు తీవ్రంగా ఖండించారు. పెట్టుబడుల సాధన కోసం వెళ్లే అధికారిక పర్యటనలకు సైతం లోకేశ్ తన సొంత డబ్బునే వాడుతున్నారని గుర్తు చేశారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా తెలంగాణ పార్టీ వ్యవహారాలు చూసే బాధ్యత కూడా ఆయనపై ఉందని, అందుకే తరచూ హైదరాబాద్ వెళ్లాల్సి వస్తోందని వివరించారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.